మొత్తం కొవ్వూరు పోలీస్ శాఖ తరఫున అందరికీ నమస్కారం ముఖ్యంగా రాబోయే పండుగ రోజుల్లో క్రిస్మస్ కొత్త సంవత్సరం అదేవిధంగా సంక్రాంతి ఈ పండుగ రోజుల్లో సెలవులు ఎక్కువగా రావటం వల్ల పాఠశాలలకి ప్రభుత్వ కార్యాలయాలకి ప్రజలు ఇళ్ల నుంచి బంధువులు ఇళ్లకి లేదా విహారయాత్రలకి వెళుతూ చాలా రోజుల పాటు ఇంటికి తాళం వేసి ఉండటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది దీనిని ఒక అవకాశంగా మలుచుకొని ఇళ్లలో దొంగతనాలు చేసేటువంటి వ్యక్తులు మొత్తం రెక్కీ నిర్వహించి దొంగతనం చేయటం జరుగుతూ ఉంటుంది దానికోసం ముందుగా ప్రజలందరినీ అప్రమత్తం చేయాలనే ఉద్దేశంతో కోవూరు ఎస్ఐ గారు ఇనిషియేషన్ తీసుకుని ఈ పోస్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది దీనిలో సారాంశం ఏంటంటే ఎవరైనా మీరు మీ ఇంటికి తాళం వేసి దూరంగా కొద్ది రోజుల పాటు వెళుతున్నట్లయితే ఏ కారణం చేతనైనా గానీ పోలీసు శాఖ వారు ఉచితంగా మీ ఇంటిని కాపాడటానికి డిజిటల్గా మానిటర్ చేయడానికి ఎల్హెచ్ఎంఎస్ డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనేటువంటి ఒక అవకాశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇది పూర్తిగా ఉచితం ప్రజలందరూ కూడా దీనిని వినియోగించుకోవచ్చు మీరు ఏ పని మీద మీరు హాస్పిటల్ పని మీద లేకపోతే బంధువులు ఇంటికి వెళ్తున్నారా పండగ సెలబ్రేట్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళుతున్నారా లేదా అకస్మాత్తుగా ఏదైనా అవసరం ఏర్పడి మీ ఇల్లు ఒక మూడు నాలుగు రోజుల పాటు లాక్ చేసి వెళ్లవలసి వస్తే ముందుగా మేము చెప్పేది ఏంటంటే మీ ఇంట్లో విలువైన వస్తువులు ఏమైనా ఉంటే దాన్ని మీరు బ్యాంకు లాకర్లలో భద్రపరుచుకోండి ఒకవేళ అలా వీలుగాని పరిస్థితి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉచితంగా అందించేటువంటి ఎల్హెచ్ఎంఎస్ సేవను వినియోగించుకోండి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు యాపిల్ స్టోర్ నుంచి అయినా గూగుల్ ప్లే స్టోర్ నుంచి అయినా ఆ యాప్లో మీకు వన్ బై వన్ కాషన్స్ విండో రూపంలో వస్తూ ఉంటాయి మిమ్మల్ని పోలీస్ శాఖ కాంటాక్ట్ చేస్తుంది మీరు దానిలోకి ఎంటర్ అయ్యి మీ వివరాలు తెలిపినట్లయితే మీ ఇల్లు ఫిజికల్ గా డిజిటల్ గా రెండు విధాలు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది బీట్ పెట్రోలింగ్ స్టాఫ్ నా ఆ పంపించడం జరుగుతుంది అదేవిధంగా మీ ఇంట్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాన్ని కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేస్తూ ఉంటారు పోలీస్ శాఖ మీరు తద్వారా మీరు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండవచ్చు మనం ఇంటి నుంచి వెళ్లిపోయా మా ఇంట్లో ఏం దొంగతనం జరుగుతుంది భయం లేకుండా ఉండవచ్చు కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరపు నుంచి కోరుతా ఉన్నాం అదేవిధంగా ఫిజికల్ గా కూడా మేము బీట్ సిస్టమ్ నైట్ బీట్ సిస్టమ్ ఉంది మీ అందరికి తెలుసు రాత్రి వేళల మరియు పగలు కూడా బీట్ సిబ్బందిని పెట్రోలింగ్ చేస్తా ఉన్నాం ఏదైనా ఇళ్లు తాళాలు వేస్తున్నట్లయితే నైట్ వాటిని వెరిఫై చేసుకుని ఆ డీటెయిల్స్ తీసుకుని ఆ ఇంటి చుట్టూ కూడా నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఇది కాకుండా మఫ్టీలో మా సిబ్బందిని లర్కింగ్ బీట్ అని పంపిస్తా ఉన్నాం అంటే వీళ్ళు ఫిజికల్ గా యూనిఫారమ్ లో మీకు కనపడతా పెట్రోలింగ్ చేయరు మీకు కనిపించకుండానే దొంగల యొక్క మూమెంట్లు తెలుసుకునేలాగా మఫ్టీలో తిరుగుతా మా సిబ్బంది కూడా గస్తీ చేస్తా ఉంటారు ఏరియాలో ఈ విధంగా కూడా మా తరపు నుంచి మేము చేయగలిగినటువంటి అన్ని ప్రయత్నాలు మీ పబ్లిక్ సేఫ్ గా ఉండాలి మీ ప్రాపర్టీస్ ఎట్లాంటి దొంగతనం చే జరగకూడదనే ఉద్దేశంతో మేము చేస్తా ఉన్నాము ప్రజలు కూడా మాకు సహకరించి మీరు ఏదైనా సమాచారం ఉన్నా మీరు దేనైనా సస్పెక్ట్ చేసినా ఇమీడియట్ గా కొవూరు ఎస్ఐ గారిని కానీ పోలీస్ స్టేషన్లో గానీ నన్ను కానీ సంప్రదించి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం అదేవిధంగా మీరు ఊరు వెళ్లేటప్పుడు తప్పనిసరిగా పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసి ఈ ఎల్హెచ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా మీ ఇంట్లో కెమెరాలు మా పర్యవేక్షణలో ఉండేలాగా ఏర్పాటు చేసుకుని వెళితే మీ ఇల్లు ఇంట్లో విలువైన వస్తువులు అన్ని కూడా సేఫ్గా ఉంటాయని చెప్పి ఈ అవకాశాన్ని మీరందరూ వాడుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి